దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ యోనా గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు భక్తులైనటువంటి ప్రవక్త అయినటువంటి యోనా ద్వారా మనకి ఏం మాట్లాడబోతున్నాడో, మన జీవితంలో అవి ఎంతవరకు ఉపయోగపడతాయో, ఎలాగ అప్లై చేసుకుంటామో ధ్యానం చేసుకుందాం. దేవుని అందరూ కూడా ఇక్కడ కూడుకున్న మనందరం కూడా దేవుడు మన మధ్యలో ఉన్నాడని మొట్టమొదటిగా నమ్మాలి. దేవుడు మన మధ్యలో ఉన్నాడు, ఆయన ఆత్మ సంచారం చేస్తుంది, మనందరితో మాట్లాడాలని ప్రార్థన పూర్వకంగా ఉందాం. ఓకే, ఒకటో ఒకటో వాక్యము రెండో వాక్యం చూస్తే నినివే పట్టణం ఒకటి కనబడుతుంది ఇక్కడ. నేను చిన్న కథలా చెప్తాను మీకు, ఇది చరిత్ర, ఇది కథ కాదు చరిత్ర, మాట్లాడకూడదు. నినివే అనేటువంటి ఒక పట్టణం ఉంది. ఆ పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము. ఏటి కలుగుతుందట?
దుర్గ.
దుర్గతి. ఒక దేశానికి దుర్గతి పట్టింది, ఒక రాష్ట్రానికి దుర్గతి పట్టింది, ఒక పట్టణానికి దుర్గతి పట్టింది. దుర్గతి అంటే అసలు ఏంటి అంటే దాని గతి మారిపోబోతుంది. గతి అంటే భవిష్యత్తు మారిపోబోతుంది, చెడ్డ భవిష్యత్తు రాబోతుంది. దుర్గతి అంటే అది. అయితే ఎవరికైనా ఒక పట్టణానికి, నినివే పట్టణానికి దోషం వస్తే ఆ దోషం ఎలాంటిదట? నా దృష్టికి ఘోరమాయెను. అయితే దేవుడు ఎప్పుడు కూడా ఒక ఒక దేశానికైనా ఒక రాష్ట్రానికైనా, ఈరోజు అమెరికా దేశంలో కూడా లాస్ ఏంజల్స్ అనేటువంటి రాష్ట్రంలో అతి భయంకరంగా కూడా పట్టణాలు, ఇల్లులు అన్నీ కాలిపోతున్నాయి. ఎన్నో లక్షల కోట్ల ఆస్తి కాలిపోయింది, ఎంతో మంది చనిపోయారు. అంటే ఈ కారణం ఏమిటి? వాళ్ళ దోషం ఎక్కడికి వెళ్ళిందట? నా దృష్టికి ఘోరమాయెను. ఈరోజు అమెరికా, ఒకప్పుడు అమెరికా క్రైస్తవ దేశంగా ఉన్నటువంటి అమెరికా ఇప్పుడు ఏమవుతుంది? క్రైస్తత్వంలో నుంచి తప్పిపోయి మళ్ళా లోకంలోని కలిసిపోతూ ఉంది. దేవుని నమ్ముకున్న తొలి దినాల్లో దేవుడు దాన్ని ఇంతగా హెచ్చించాడు. కొండ మీద కట్టినటువంటి పట్టణమలే ఉంది. ఈరోజు ఆ నానాటికి పతనం అయిపోతుంది, పట్టణాలు కాలిపోతున్నాయి. అమెరికా కాలిపోతుంది తెలుసా? అమెరికా కాలిపోతుంది, ఇల్లులు కాలిపోతున్నాయి, ఆస్తులు కాలిపోతున్నాయి, ఆ అంతస్తులు కాలిపోతున్నాయి. ఒక్కొక్కరు బిల్డింగ్లు అంటే యాభై కోట్లు, లక్ష కోట్లు అంటే ఒక్కొక్క వంద కోట్లు బిల్డింగ్లు ఖరీదులు అంట. అంత బాగా పట్టుకుని బిల్డింగ్లు కాలిపోతున్నాయి ఈరోజు, ఆస్తులు అన్నీ పోతున్నాయి. అయితే ఇదే పరిస్థితి దేవుడు వాళ్ళకి హెచ్చరించాడు, హెచ్చరించాడు, వాళ్ళు నమ్ముకోలేదు, వాళ్ళు వినట్లేదు అమెరికా ప్రజలు. అయితే ఇక్కడ నినివే పట్టణస్థులు కూడా ఏం చెప్తున్నాడు? ఒక సేవకుడి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, ఇదిగో నువ్వు వెళ్ళి చెప్పు, నువ్వు వెళ్ళి ప్రకటించు.
నువ్వు వెళ్ళి ప్రకటించు, ప్రకటిస్తే వాళ్ళు వాళ్ళు మారు మనసు పొందుతారేమో, రక్షించబడతారేమో అన్నాడు. అయితే ఆ మాట ఎప్పుడైతే విన్నాడో వెంటనే ఆయన అక్కడి నుంచి బయలుదేరి నినివే పట్టణానికి వెళ్ళకుండా, నినివే పట్టణ ప్రజలు మంచోళ్ళు కాదు అని చెప్పేసి వేరొక తర్షీషు తర్షీషు అనేటువంటి ఒక పట్టణం ఉంది, ఆ పట్టణానికి వెళ్ళేటువంటి వాడు ఎక్కిపోయాడు అంటే ఈయన. వాడు ఎక్కిపోయిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత సముద్రంలో అలజడి వచ్చిందంట. రాజు సాల్మాన్, బ్రదర్ సాల్మాన్ రాజు గారు, వినపడుతుంది మీకు? మధ్యలో ఏమొచ్చింది?
అలజడి.
అలజడి. ఎందుకు ఎందుకు వచ్చింది అలజడి? దేవుని మాటను వాళ్ళు ఆయన వినలేదు. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు? నినివేకి వెళ్ళమన్నాడు. నినివే పట్టణానికి వెళ్ళమంటే ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు? తర్షీష్కి వెళ్తున్నాడు. తర్షీష్లో ప్రశాంతంగా ఉంటది, అక్కడ వాక్యం చెప్పినా పర్లేదు. నినివే పట్టణం మంచివాళ్ళు కాదురా బాబు, అక్కడ వాక్యం చెప్తే నన్ను చంపుతారని, నన్ను కొడతారు, నన్ను చంపుతారు, పై పైన పైనే పోతాయి నాకెందుకు అని అన్నాడు. తర్షీష్కి వెళ్ళి వాడెక్కాడు. వాడెక్కిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఆ సముద్రంలో అలజడి వచ్చిందంట. అలజడి వచ్చి భయంకర తుఫాన్ వచ్చి వాన మునిగిపోతూ ఉందట. మునిగిపోతుంటే నావికులందరూ దాంట్లో పనిచేసే వాళ్ళు, దాంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా దాంట్లో వస్తువులన్నీ బయట ఇసేసారు. ఎక్కడ ఇసేసారు? సముద్రంలోకి ఇసేసారు. ఎందుకు? తేరు తేరు చేసుకోవడానికి. అయినప్పటికీ వాడు ఆగలేదు. అయితే ఈయన అంటే ఎక్కడికి వెళ్ళాడు? ఐదో వాక్యము లాస్ట్ భాగం చూడండి. ఐదో వాక్యం లాస్ట్ భాగం. అప్పటికి యోన వాడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోవుచుండెను. ఎక్కడికి వెళ్ళిపోయాడు? వాడ దిగువ భాగానికి వెళ్ళిపోయాడు.
దిగువ
వాడ దిగువ భాగం నీకు తెలుసా వాడ ఎలా ఉంటుందో? వాళ్ళన్నీ ఉంటాయి రాజు, వాళ్ళన్నీ ఉంటాయి, అన్ని సమస్తము కూడా. వాళ్ళ ఇల్లులా ఇంటికన్నా అద్భుతంగా కడతారు వాడిని.
ఆ, తెలుసు నాకు.
దాంట్లో బాత్రూమ్లు ఉంటాయి, దాంట్లో వంట సామాన్లు ఉంటాయి, దాంట్లో తినవచ్చు, దాంట్లో వండుకోవచ్చు, దాంట్లో బెడ్డింగ్లు ఉంటాయి, దాంట్లో సినిమా హాళ్ళు ఉంటాయి, దాంట్లో మరి ప్యాకెట్ ఆడు ప్యాకెట్ ఆడుకోవచ్చు, క్యాసినో ఆడుకోవచ్చు, ఏదైనా ఆడుకోవచ్చు. లోపల స్విమ్మింగ్ పూల్ దాంట్లో ఉండవు, సెట్ వాళ్ళు సెట్ అవ్వదు, ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్ ఎందుకు ఉంటుంది.
మరి స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. ఉందా?
అయితే ఇంత అద్భుతమైనటువంటి వాడ వాళ్ళ సరుకులన్నీ విసిరేస్తారట వాళ్ళు.
ఉంటుంది.
విసిరేస్తుంటే ఈయన ఎక్కడ పడుకున్నాడు? వెళ్ళే వాడ దిగువ భాగంలో పడుకున్నాడు. చెప్పాలి ఎక్కడ పడుకున్నాడు?
దిగువ భాగం
దిగువ భాగం.
He slept at the under part of the ship. Under part లోకి వెళ్ళి పడుకున్నాడు. అంటే దే దైవజనుడు ఎక్కడ పడుకోవాలి అసలు? దైవజనుడు ఎక్కడ ఉండాలా? దేవుని బిడ్డలు ఎక్కడ ఉండాలా? యేసు ప్రభు నమ్ముకులు ఎక్కడ ఉండాలా? క్రైస్తవులు ఎక్కడ ఉండాలా? అన్నిటికంటే ముందు భాగంలో కూర్చుని అందరి కొరకు విజ్ఞాపన చేయవలసిన వాడు ఉన్నాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడు?
పడుకున్న
పడుకున్నాడు. అటు వెళ్ళిపోయి అడుక్కెళ్ళి పడుకున్నాడ. అప్పుడు నాయకుడు వచ్చి అంటున్నాడు, చూడండి ఆరో వాక్యం, ఓయి నిద్రపోతా నీకేం వచ్చింది, లేచి నీ దేవుని ప్రార్థించరా బాబు అన్నాడు.
అప్పటికే వాళ్ళ దేవుళ్ళు దేవతలు అందరికీ ప్రార్థన చేస్తున్నారు, తగ్గలే, తుఫాను మునిగిపోతుంది, అన్ని విసిరేస్తున్నారు. అయినప్పటికీ తగ్గపోతే రాజు అంటున్నాడు, నిద్రపోతా నిద్రపోతా. ఒక సేవకుని అంత మాట అన్నాడు చూడు, ఒక అభిషక్తుని, ఒక ప్రవక్తని, ఒక అన్యుడు అంటున్నాడు. కారణం ఏంటంటే మనలో భక్తి లోపించినప్పుడు, మనలో యథార్థత లోపించినప్పుడు, మనలో విశ్వాసం లోపించినప్పుడు, దేవునితో మనకు సంబంధం లోపించినప్పుడు అన్యులు చేతితో వచ్చిన మాటలు ఇవి ఉంటాయి మనకట. ఏమంటున్నాడు? ఓయి నిద్రపోతా, నీకేం వచ్చిందయ్యా, లేచి నీ దేవుని ప్రార్థించంటే అని అంటున్నాడు. ఇదేమి లేదు, ఎవరిని బట్టి ఇది కీడు సంభవించి చీట్లు వేద్దాం, చీట్లు వేస్తే ఆ చీటి కూడా యోనా పేరుని వచ్చిందట. యోనా పేరుని వస్తే యోనాను అడుగుతున్నాడు, ఒరే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా బాబు, ఏ దేశమురా నీది, ఏ పట్టణము, ఏ దేశముని అసలు నీది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ జనం ఏంటో చూడు, ఎనిమిదో వాక్యంలో ఉంటుంది. నీ వ్యాపారం ఏమిటో, నీ నీవెక్కడి నుండి వచ్చావో, ఏ దేశమో, ఏ జనమో, ఈ సంగతి అంతా మాకు చెప్పురా బాబు, అసలు నువ్వే నీ మీద చీటి వచ్చిందిరా బాబు అంటే ఆయన అంటున్నాడు అక్కడ, నేను హెబ్రీయుడును, నేను క్రైస్తవుడును అంటున్నాడు. నేను దేవుని నమ్ముకుని విశ్వాసుని, నేను నేను క్రైస్తవుని, నేను హెబ్రీయుని, సముద్రమును భూమిని సృష్టించిన సృష్టికర్త సన్నిధిలో నుంచి నేను పారిపోయి వచ్చాను. అబ్బా, భూమిని ఆకాశాన్ని సృష్టికర్త అయిన యెహోవా నా దేవుడు, ఆయన సన్నిధిలో నుంచి పారిపోయి వచ్చాను, మరి ఇంకేం లేదు, నన్ను పట్టుకుందంటే పడి ఉన్నాను అంతే. అంటే వాళ్ళు వాళ్ళు గడగడ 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 వణికిపోతూ ఉన్నారు. అయితే నీకేమి లేదే, పడేవయ్యా, మీరు ప్రార్థన చేసి పడేయండి అంతే. వెంటనే ఆ మనిషిని పడేసినప్పుడు ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత వెంటనే ఒక ఒక దేవుడు ఏం చేశాడంటే ఒక యా ఒక సొరచేపను దేవుడికి ఆజ్ఞాపించేందుకో యోనా నా భక్తులు పడుతున్నాడు, ఆయన అమాంతంగా మింగేసి నినివే పట్టణంకి వెళ్ళి కక్కు అన్నాడు. మూడు రోజులు ప్రయాణం చేశాడు రాజు. ఆ ఎన్ని రోజులు?
మూడు రోజులు.
మూడు రోజులు ఉపవాసం ఉన్నాడు, మూడు రోజులు ప్రార్థన చేశాడు, మూడు రోజులు చేప కడుపులో ఉన్నాడు. చేప కడుపులో నుండి బయటకు అక్కడికి వెళ్ళి కక్కిసింది అంతే ఆయన్ని. ఒక చేప కడుపులో ఉన్నాడు మూడు దినాల్లో. అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నలభై రోజులు ప్ర అదంతా నినివే పట్టణంకి వెళ్ళి వాక్యం ప్రకటిస్తున్నాడు. నినివే పట్టణంకి వెళ్ళి, అయ్యా మీకు దుర్గతి కలుగుతుంది, మీకు దుర్గతి కలుగుతుంది, మీరు మారు మనసు పొందని అని అంటే ఆవిడందరూ కూడా అక్కడ ఏం చేశారట చూడండి. సమూయేలు గారిది ఆ సల్మాన్ రాజు గారు ఆ మాట ఎప్పుడైతే ప్రకటించాడో ఎం ఆరో వాక్యం మూడు ఆరు, మనోజ్ వాక్యం వినాలి, చెప్పాలి. మూడు ఆరు చదవాలి.
ఆ సంగతి నినివే రాజునకు వినబడి
ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు, ఎవరికి వినబడింది? నినివే రాజు వారికి వెళ్ళిపోయింది సువార్త, యేసయ్య నమ్ముకోండి అని.
వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోను గోనుపట్ట కట్టుకొని
అతడును సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రాలను తీసేశాడా, గోనె బట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. ఇంకా ఎనిమిదో వాక్యం చూడు.
ఒకవేళ
ఆ
దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులేదియు పుచ్చుకొనకూడదు
ఆ రా చూడమ్మా, వాక్యం చూడు. స్తోత్రం చెప్పు.
పుచ్చుకొనకూడదు.
ఏమి పుచ్చుకోకూడదట, ఆజ్ఞ ఇదే. మంత్రులకు రాజుకు ఆజ్ఞ వచ్చింది, మనుషులు ఏమి ముట్టుకోకూడదు, ఇంకా ఏం తినకూడదు, గోనె బట్ట కట్టుకోవాలి, బూడిదలో కూర్చోవాలి.
పశు పశువులు కానీ
ఆ పశువులకి కూడా ఉపవాసమేనట, ఎద్దులకి ఉపవాసమే, గొర్రెలకి ఉపవాసమే, మేత వేయకూడదు, నీళ్ళు ఇవ్వకూడదు.
ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత వేయకూడదు, నీళ్ళు తాగు త్రాగకూడదు.
అబ్బా చూసారా? ఓ సు ఎంత అద్భుతమైనటువంటి వాళ్ళు నేను నిర్ణయం తీసుకున్నారు. ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక దుర్గతి కలిగినప్పుడు, దేవుని సువార్త ప్రకటించినప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఎంత బాగుంది, ఎంత బాగుందిరా చూడండి. అలా మనమే నిర్ణయం తీసుకుంటున్నాం ఈరోజు. ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నాం? అయితే వాళ్ళు దేవుని వేడుకునేసరికి ఆయన అంటున్నాడు కదా పదే వాక్యంలో, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొని వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయి వారికి చేయుదునని మాట ఇచ్చిన తాను ఇచ్చిన మాట కీడు చేయక ఏమన్నాడు? కీడు చేయక మానెను.
మాని.
కీడు చేశాడా దేవుడు? కీడు చేశాడా? నాశనం చేశాడా? తాను ఇచ్చిన మాట వెనక్కి తీసుకున్నాడు అంట దేవుడు. పచ్చ దేవుడే పశ్చాత్తుడయ్యాడట. అయ్యో ఇంత మంచి ప్రజలుగా మారారు కదా ఈరోజు. అయితే ఈ మొక్క యోనా దీన్ని చూస్తున్నాడు ఎలాగన. యోనా చూసి ఏమంటున్నాడట చూడండి, లాస్ట్కి వచ్చాం. దీన్ని చూసి బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, యెహోవా నేను నా దేశమునందు ఉండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుంది కదా. ఏమంటున్నాడు? అవును తండ్రి, అవును యేసయ్య, నేను నా దేశంలో ఉన్నప్పుడు ఇలాగే జరుగుతుంది నాకు నాకు తెలిసిన ఏంటే ఏ ఎలా జరుగుతారని సార్ తెలిసి ముందే తెలిసిపోయింది అతనికి. ఎందుకంటే వాక్యం ప్రకటించి మాత్రం నాశనం చేస్తాను అంటాడు, వాళ్ళు మారు మనసు పొందితే దేవుడు ఆపేస్తాడు, నాశనం చేయడు. అలాంటి దేవుడు చూడు ఏమనట, అందువలనే నీవు కటాక్షమును చదవండి, జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడు అయ్యుండి.
జాలియును బహుశాంతమును అత్యంత కృపగల
చూడు ఎన్ని రకాలైన దేవుడు, కటాక్షం ఉంది, జాలి ఉంది, బహుశాంతం ఉంది, అత్యంత కృప ఉంది. నాలుగు లక్షణాలు కలిగిన దేవుడు రా బాబు నువ్వు. పశ్చాత్తాపడి కీడు చేయక మానుదువని, నువ్వు పశ్చాత్తాపడతావు, కీడు చేయక మానేస్తావు అని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతుని. చూసావా ఎందుకు వెళ్ళాడ సార్ తర్షీషుకి? నువ్వు ఎలాగా ప్రకటిస్తాను, వాళ్ళు మారు మనసు పొందుతారు, నువ్వు ఆపేస్తావు, ఆపడదానికి ఎందుకు? ఇదేదో బాగున్నట్టు ఉంది రాజు, ఇది బాగుందా? బాగుందంటే బాగులేదు, ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేసినప్పుడు తగ్గిస్తాడు దేవుడు. నువ్వు దేవుని దగ్గరకు వస్తావు, దేవుని దగ్గరకు వచ్చేస్తావు, మరి ఇంకెందుకు అనేసి అనుకుంటే ఇంకెందుకు? దేవుని దగ్గర రావాలని కదా కోరుకుంటాను. అలాగే అలా మళ్ళీ నువ్వు పశ్చాత్తాపడతావు, వాళ్ళు కీడు చేయరా బాబు నువ్వు అనేసి దేవుడు అనుకునే, దేవుడు అలా అనుకుంటారట, అనుకున్నాడు, అనుకున్న దేవుడు కాబట్టి ఇంకా ఆయన అంటుకుని నేను తప్పేసుకు అందుకు వెళ్ళిపోయాను నేను. మూడో వాక్యం, మూడో వాక్యం నాలుగు మూడు.
నేనిక నేనిక
నేను ఇక
బ్రతుకుట కంటే
బ్రతు
బ్రతుకుట కంటే చచ్చుట మేలు.
చచ్చుట మేలు. యెహోవా నన్నిక బ్రతుకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను.
యెహోవా బ్రతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను. చూసారా ఏమని అంటున్నాడు? నేను బ్రతుకుట కంటే ఏం చేశాడు పాపమా?
చచ్చుట మేలు.
తప్పు చేశాడా అంటే ఏంటి, ఏం జరగలేదు అడిగి రాయ్ అది పాపం సరిపెట్టాడు. ఇప్పుడు ఏం చేశాడు దేవుడు? ఏం చేశాడు? బాగు చేశాడు. ఇప్పుడు ఈయన ఉద్దేశం ఏంటి? వాళ్ళు నశించిపోవాలని చూస్తున్నాడు. అంటే ఇతను అనుకున్న మాట జరగలేదు అని చెప్పేసి ఏమనుకుంటున్నాడు ఇప్పుడు యోనా? అనుకున్న మాట ఇతను జరగలేదట. ఏమనుకుంటున్నాడు? బ్రతుకుడు చెప్పాలి మీరు గబగబా తొందర చెప్పు,
బతుకుట కంటే చనిపోవటం మేలు.
చెప్పమ్మా. బ్రతుకుట కంటే
చనిపోవడం.
చచ్చుట మేలు.
చనిపోవటం మేలట. ఈరోజు మానవ నైతిక నైజం ఎలా ఉందో తెలుసా రాజు? మన మాట అవ్వలేదు అనుకో, చచ్చిపోవాలనిపిస్తుంది అంటే జనాలకి. మన మాట ఎప్పుడైతే అవ్వలొచ్చి నా పని అయ్యింది కాదు, నా మాట నెగ్గలేదు, నేను నా మాట అవ్వలేదు కాబట్టి నేను చనిపోవాలనుకుంటున్నాను. చూసావా? చచ్చిపోతాను, ఉరేసుకుంటాను, సూసైడ్ చేసుకుంటాను.
ఎంతమంది చచ్చిపోలేదు రాజు? ఏంటి మాట అవ్వలేదనేసి, మాట అవ్వలేదని ఇంకేం లేదు. అంటే ఈయన మాట అవ్వలేదని అక్కడ దేవుని మాట అయిపోయిందని చచ్చిటి మేలు అంటున్నాడు ఈరోజు. అయితే దేవుడు అంటున్నాడు అనమాట, ఎవరు నాయన ఇది పద్ధతి కాదురా, నువ్వు కోపించిన న్యాయం కాదు ఇది. అయితే నువ్వు ఒక్క రాత్రి ఒక సొరచెట్టు చేశాడు, సొరచెట్టు కింద పడుకున్నాడు హ్యాపీగా, రాత్రి రాత్రి పుట్టింది పాదు, ఆ పాదు కింద హాయిగా నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే విశ్రాంతి తీసుకుంటే మళ్ళా రాత్రికి ఒక పురుగును పంపించాడు దేవుడు. అలాగ పురుగు అడుగును కాయ తెంపేసింది ఏరుని, చంపేసరికి చచ్చిపోయింది. ఎండ తగులుతుంటే హపా ఎండ తగిలింది అంటున్నాడు ఆయన. ఎండ తగిలితంటే అప్పుడు అంటున్నాడు దేవుడు, నీవు నీ అతడు సమస్యలు బ్రతుకుడు కంటే చచ్చుట నాకు మేలు అనుకుని. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ సొరచెట్టును గురించి నీవు కోపించుట నీకు న్యాయమా అని యోనాను అడగగా యోనా అంటున్నాడు, ప్రాణం పోనంతగా కోపించడం న్యాయమే అన్నాడు. అందుకు యెహోవా అంటున్నాడు, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయి ఈ సొర చెట్టు విషయంలో నువ్వు విచారపడుచున్నావైతే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని బహు జనమును బహు పశువులను గల నినివే మహాపురములో విషయంలో నేను విచారణ పడవద్దా? అరే బాబు, ఒక్క రాత్రిలో పుట్టిందిరా, చచ్చిపోయిందిరా, దానికి నువ్వు ఏడు చేతి బాధపడిపోతాను ఏంటి? నూట ఇరవై అంటే లక్ష ఇరవై వేల మంది ఉన్నారు జనాభా, పశువులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, ఆ పక్షులు ఉన్నాయి. ఇవన్నిటిని నాశనం చేస్తే నేను పశ్చాత్తాపడద్దా? నేను మారుమనసు పడుతుంది న్యాయం కాదా అంటున్నాను. అంతే ఈరోజు లోకం తీరు ఎలా ఉందట, మని మన పని అవ్వకపోతే పని మాట ఏం లేదనే మాట అవ్వలేదని చచ్చిపోవాలని చూస్తున్నారు ఈరోజు మనుషులు. అది అయితే అటువంటి నిర్ణయాలు దేవుడి దగ్గర పనికిరావు, తీసుకోకూడదు. మంచి నిర్ణయంతో దేవుణ్ణి అడగాలి. దేవుడు మాట్లాడే దేవుడు, బ్రతికించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, దీవెనలు ఇచ్చే దేవుడు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా దేవు జీవం గల దేవుని యొద్దకు వచ్చినట్లయితే దేవుడు మీకు ఎన్నో మేలులు చేస్తాడు. దయచేసి సాతాను వరలో పడద్దు, లోకం వరలో పడద్దు, మరి ఎవరు దుష్టుడు వరలో పడద్దు, ఎక్కడా కూడా వరలో పడద్దు నువ్వు. ఎందుకంటే దుష్టుడు నాశనాన్ని కోరుతాడు, సాతాను నాశనాన్ని కోరుతాడు, లోకం కూడా నీ నాశనమే కోరుతుంది. ఆ ఆలోచన పుట్టింది కూడా సాతానే. దాని నుంచి విడిపించబడాలి, రక్షించబడాలి. జీవం గల దేవుని చేతుల్లో పడటం నీకు మేలు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.